ప్రతాప్ రెడ్డి గారు. సరే, ఈలోపు అలాగే సూర్యాపేట జిల్లా ఉమ్మడి జిల్లా నాయకులు నల్గొండ, ఇప్పుడు సూర్యాపేట జిల్లా.
అందుకో జోహార్లు బాల మల్లేశన్న, అందుకో జోహారులు మాకు, అందుకో జోహారులు. కష్టజీవుల కన్న తల్లి ఎర్ర జెండా ఎత్తుకొని వస్తున్నవా మాయన్న, ఎత్తుకొని వస్తున్నవా. విద్యార్థి సంఘంలో పోరు చేసి అన్న అలసిపోయి నీ ఉన్నవా బాల మల్లేశు యాడున్నాడు. జోహార్లు జోహార్లు బాల మల్లేశన్న, జోహార్లు అందుకోలు మాయన్న, జోహార్లు జోహార్లు. పోరాట బాటలో అలసిపోయిన అన్న ఎత్తుకొని వస్తున్నవా, జెండాను మోసుకొని వస్తున్నవా. జోహార్లు జోహార్లు బాల మల్లేశన్, జోహార్లు జోహారులు మాయన్న, జోహార్లు జోహారులు. పీడితుల తాడితుల బతుకు మారాలని సిపిఐ పార్టీలో మాయన్న పోరు చేసినాడమ్మా. వ్యవసాయ కార్మిక సంఘములోన రాష్ట్ర నాయకుడంటాడు మాయన్న ఎర్ర జెండా నెత్తెను. జోహార్లు జోహార్లు బాల మల్లేశన్న, జోహార్లు జోహారులు మాయన్న, జోహార్లు జోహారులు. జోహార్లు జోహార్లు బాల మల్లేశన్న, జోహార్లు జోహారులు మాయన్న, జోహార్లు జోహారులు. అన్న బాల మల్లేశు యాడనే కన్నీరు పెట్టకమ్మా చెల్లెమ్మ, కన్నీరు పెట్టకమ్మా. పేదొల్ల కండగా పోరాడిన అన్న జ్ఞాపకం మరవకమ్మా మాయన్న, జ్ఞాపకం మరవకమ్మా. జోహార్లు జోహార్లు బాల మల్లేశన్న, జోహార్లు జోహారులు మాయన్న, జోహార్లు జోహారులు. జోహార్ బాల మల్లేశన్న, జోహార్ బాల మల్లేశన్న, జోహార్ జోహార్.
ఆర్గనైజ్ చేస్తూ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా చేసిన పోరాటం మా అందరికీ ఆదర్శంగా నిలబడింది. ఆ క్రమంలో ఇవాళ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత స్థాయికి వచ్చారు. సమాజ సంక్షోభంలో ఇవాళ ఆయన గుండెపోటుతో మరణించడం మా అందరికీ లోటు. ముఖ్యంగా ప్రజా ఉద్యమాలకి, కమ్యూనిస్టు పార్టీకి తీరని లోటు. ఆ లోటును మనం తీసుకురాలేము. కానీ ఆయన ఆశయాలు మన ముందున్నాయి గనక ఆ ఆశయాలని కొనసాగించే క్రమంలో ఆయన సమసమాజం కలగన్నాడు, పేద ప్రజలందరూ బాగుండాలని కోరుకున్నాడు. ఈ పాలక వర్గాలు ఈ దేశంలో అమలు చేస్తున్న నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. రాజ్యాంగం అమలు కావాలని కోరుకున్నాడు. ఆ క్రమంలో ప్రజలను, ప్రజా సంఘాల నాయకుల్ని, మేధావులని, ప్రగతిశీల వాదుల్ని కూడగట్టి ఎన్నో సభలు నిర్వహించాడు. ఆయన నిర్వహించిన అనేక సభల్లో తప్పనిసరిగా నేను ఉండాలని కోరుకునేవాడు. అలా ఆయనతో పాటు కలిసి ఈ ముప్పై ఏళ్ళు ప్రయాణం చేశాం. ఈ సందర్భంగా ఆయనకు వినమ్రంగా విప్లవ జోహర్లు అనిపిస్తూ, విప్లవ రచయితల సంఘం తరపున, నా కుటుంబం తరపున ఆయనకి ప్ర- ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, రెడ్ సల్యూట్ కామ్రేడ్ బాలమల్లేష్ అన్న, రెడ్ సల్యూట్ కామ్రేడ్ బాలమల్లేష్ అన్న.